మహానంది గాజులపల్లె రహదారి నిర్మాణం పనులను ఫారెస్ట్ అధికారులు అడ్డుకోవటంతో వివాదాస్పదంగా మారింది. రోడ్డు నిర్మాణపు పనులు చేపట్టాలని మండల ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివెళ్లి పనులు చేపట్టారు. మహానంది గాజులపల్లె రహదారి 3 కిలోమీటర్ల మేర గత కొన్ని సంవత్సరాలుగా పనులు చేపట్టకపోవటంతో గుంతలమయమైంది. దీంతో వాహనదారులు గత 8 సంవత్సరాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్డు పూర్తిగా ధ్వంసం కావటంతో వాహనదారులను నిలిపి దోపిడీ చేసిన సంఘటనలు ఉన్నాయి. 2019 సంవత్సరంలో రోడ్డు నిర్మాణం పనులకు నిధులు మంజూరైనప్పటికీ వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవటంతో రహదారి పూర్తిగా ధ్వంసమైంది. దీంతో మహానందికి వచ్చే యాత్రికులకు ఇబ్బందిగా ఉండటంతో ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి 7,48,00,000 నిధులను మంజూరు చేయించారు. రోడ్డు నిర్మాణం పనులకు ఎమ్మెల్యే జనవరి 30వ తేదీన భూమి పూజ చేశారు. దీంతో ఆర్ఎన్బి అధికారులు రోడ్డు నిర్మాణం పనులు ప్రారంభించగానే ఫారెస్ట్ అధికారులు అడ్డుకోవటం పూర్తి విమర్శలకు దారితీస్తుంది. పూర్వకాలం నుంచి ఉన్న రహదారిని నిర్మాణం పనులు చేస్తుండగా ఫారెస్ట్ అధికారులు అడ్డుకోవటంపై మండల ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. KC canal project chairman Bannuru Ramalinga Reddy forest అధికారులతో చర్చించారు. పూర్వకాలం నుంచి ఉన్న రోడ్డులోనే పనులు చేస్తున్నారని, ఫారెస్టులోకి రావటం లేదని తెలిపారు.
లేదా అని ఒప్పుకునేది.
సార్ అంటే మన పూర్వీకులు మీరు ఎవరో ఫారెస్ట్ పుట్టినప్పుడు వేసినారు, అంతకంటే ముందు వేసినారు.
మరి ఎవరు అడ్మిట్ అయినట్లు సార్ అది?
అదే మీ నన్ను అడిగితే ఎట్లా?
మరి అందుకే
మరి మీ ఫారెస్ట్ అడ్మిట్ అయినట్టే,
నన్ను అడగకూడదు కదా, మమ్మల్ని అడగకూడదు.
చెప్తున్నా సార్,
ఎవరిని అడగాల మీరు?
మీ ఫారెస్ట్ అడ్మిట్ అయినారు.
ఎవరిని అడగాల మీరు? మీరు ఎవరిని అడగాల?
మా గజం ప్రకారము, మా గజం
ఎవరిని అడగాల?
పోయి మీ సార్ని అడుగు పోరి,
ఎవరిని అడగాల? ఎవరిని అడగాల? ఇప్పుడు అదే విషయం నేను అడుగుతున్నా, మీరు అడగాల?
నువ్వు అడుగుపో, మాకేం పడింది?
మాకేం పడింది?
మా రోడ్డు మీదకి వచ్చి నువ్వేంటి అబ్జెక్షన్ చేయడము?
మేము ఆర్డర్ ఉంది, మా రోడ్డు మీదకి వచ్చింది అబ్జెక్షన్. ఫారెస్ట్ లో పోయి చేసుకో అబ్జెక్షన్.
నువ్వై ఫారెస్ట్ లోకి వచ్చి అబ్జెక్షన్ చేయి, చెట్టు కొడితే అబ్జెక్షన్ చేయి.
రోడ్డు మీద ఏంది? నడి రోడ్డు మీద మీది, మీ రోడ్డు మాది, మా రోడ్డు మాది, ఇది బాగుండదు.
నువ్వు పామాయి నుంచి రోడ్డు మాది, ప్రజలది ఇది, ప్రజలకు అవసరానికి ఇది.
ప్రజల రోడ్డు ఇది, దేవస్థానానికి వేసే రోడ్డును అడ్డుకుంటున్నారు.
నీ ఫారెస్ట్ లోకి ఎంటర్ అయితే మేము అడుగు, పోయి నీ ఆఫీసర్లను తోలుకొచ్చుకోపో ఎవరినో.
అడగాల, అంతేగాని రోడ్డు మీద ఏంది? ఏమన్నా రోడ్డు మార్చేచ్చంటే నిజంగా తప్పు. ఎట్లనే రోడ్డు అట్టేచ్చంటే రోడ్డు వేయనియరా?
మేము
ఆ ఎక్స్టెన్షన్ దో ఒక్క అడుగు ఎక్స్టెన్షన్ ఇచ్చి అడుగు, ఎట్లుండే అట్టేస్తాం. రోడ్డును మార్చేయం.
నువ్వు నీ ఈ రోడ్డు కాదని, పాత రోడ్డును కాదని అవతలకి వచ్చి అడుగు.
వైసీపీ గవర్నమెంట్ లో రోడ్డు లేకుండా కష్టపడి తెచ్చి రోడ్డు వేస్తున్నాం. మొన్న శివరాత్రికి మనుషులు పోనీకి ఇబ్బంది పడుతున్నారు. ఎంత కష్టపడినా అనుకున్నాం గవర్నమెంట్ నుంచి డబ్బు తెచ్చుకోనికే.
నువ్వు ఇన్ని నుంచి పోతే బాగుంటది తల్లి, నీ దాంట్లోకి వచ్చి అడుగు, నువ్వు అవతల కూర్చో.
అడుగు నీ ఫారెస్ట్ లోకి వచ్చే.
మండల ప్రజలు రోడ్డు నిర్మాణాల పనులు చేయాలని గట్టిగా నినాదించారు. ఫారెస్ట్ అధికారులు అడ్డుకోవటం మంచిది కాదని మండల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నేను వచ్చి నింటే సరిపోయేది, కానీ ఇక్కడ ఏమని వచ్చింది, Existing right of way అని వచ్చింది.
సార్ మన బౌండరీ అక్కడ ఉంది కదా madam. బౌండరీ కాదు ఇప్పుడు సమస్య. లెటర్ రాయడం తప్పు రాసుకున్నారు మన వాళ్ళు. ఇచ్చే వాళ్ళు ఆర్ఎన్బి వాళ్ళు ఇచ్చినారు, ఎవరు ఇచ్చినారు లెటర్? పైకి పంపించేటప్పుడు ఆర్ఎన్బి వాళ్ళు ఆ లెటర్ తప్పు కొట్టినారు, అది వచ్చినందుకు అంతే.
అదే ఎట్లా పెట్టుకున్నారు, ఏం లెటర్ పెట్టినారు అనేది మనకు తెలియదు. అక్కడ నుంచి వచ్చినది మటుకు రైట్ ఆఫ్ వే అని ఉన్న రైట్ ఆఫ్ వే లోనే చేసుకోండి, ఎగ్జిస్టింగ్ రైట్ ఆఫ్ వే లోనే వచ్చింది letter. Existing right of way అంటే 2 yards వస్తుంది. దాని అలా కాకుండా ఎగ్జిస్టింగ్ రోడ్ అనన్నా అని అంటే ఒకవేళ సరే ఇది ఎప్పటి నుంచో ఉన్న రోడ్డు కాబట్టి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.